హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. వీడియో ఏంటంటే meeshoలో ఒకటి ఆర్డర్ చేశానండి Saree. Saree వచ్చింది. అది ఎట్లా ఉందో ఏంటి చూపిస్తాను, మీకు కూడా చూసేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, Saree ఎట్లా ఉందో చూపిస్తా, చూసేయండి. దసరా పండుగ ఉంది కదండి, దానికోసం తీసుకున్నాను. Pink blue and combination lace border వచ్చిందండి దానికి. Saree అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, ఇంకా మూడో నాలుగో కలర్స్ ఉన్నాయి మొత్తం. Saree open చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే Saree open చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. లేస్ కూడా చాలా బాగుంది, చక్క నీట్గా ఉంది. ఇదంతా ప్రింట్ అండి. Saree మొత్తం వచ్చింది లేస్ ఇట్లానే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మొత్తం Saree మొత్తం ఇట్లా ప్రింట్ వచ్చిందండి, ప్రింట్ లేస్. Saree అయితే చాలా బాగుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 648 రూపాయలండి. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టా, ఆన్లైన్ పేమెంట్ అయితే తగ్గుతుంది ఒక 20 రూపాయలు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పింక్ కలర్ ఇచ్చాడు. హ్యాండ్స్కి ఏమో లేస్ ఇచ్చారు. మొత్తానికి చీర అయితే చాలా బాగుందండి. సన్న బుటా వచ్చింది బ్లౌజ్కి. చీర కూడా పెద్దదేనండి. ఇట్లా మొత్తం ప్రింట్ ఇచ్చారు. లేస్ కూడా చాలా బాగుంది. ఓవరాల్ Saree మొత్తం సూపర్ ఉందండి.
ఒకసారి Saree పైన వేసుకొని చూపిస్తున్నా, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది. Pink blue combination. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. కాస్ట్ కూడా తక్కువే, క్వాలిటీ కూడా చాలా బాగుందండి శారీది. ప్లీజ్ అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తా. బాయ్.